Hello all, welcome to my YouTube channel KRANTHI NANI VLOGS. ఏంటి టిప్ టాప్గా రెడీ అయ్యి కూర్చున్నానని చూస్తున్నారా? ఏం లేదండి, ఇలా నా బర్త్డే అనమాట. అందుకే రెడీ అయినా. ఇప్పుడైతే నేను టెంపుల్కి వెళ్దామని అనుకుంటున్నా. టెంపుల్కి అయితే వెళ్దాం ఫ్రెండ్స్. మా తమ్ముడు గారు అయితే వచ్చిండు. మా తమ్ముడు గారు నేను ఇద్దరం కలిసి ఇప్పుడైతే పద్మాక్షమ్మ టెంపుల్కి అయితే వెళ్తున్నాం. టెంపుల్కి
వెళ్ళాక చూద్దాం.
ఇదిగోండి ఫ్రెండ్స్, మనం పద్మాక్షమ్మ టెంపుల్కి అయితే రీచ్ అయితే అయిపోయినాం. చూస్తున్నారు కదా, కొండపైన టెంపుల్ అయితే ఉంది మనకి. ఇప్పుడు మనం అయితే ఇట్లా మెట్ల రూట్ నుంచి అయితే వెళ్ళాల్సి ఉంటుంది. పదండి వెళ్దాం. పైకి వెళ్ళంగానే మనకి టెంపుల్ అయితే క్లోజ్ చేసి ఉంది. అందుకని ఈ గణపతి దగ్గరికి వెళ్ళి గణపతిని అయితే దర్శించుకొని ఇంటికైతే వచ్చేసిన. ఇంటికి వచ్చినాక సేమియా కేసరి చేద్దామని సేమియా కేసరికి కావాల్సిన ఐటమ్స్ కోసం అయితే షాప్కి అయితే వచ్చేసిన. షాప్లో అన్ని ఐటమ్స్ అయితే తీసేసుకున్నా. ఇంటికి వచ్చినాక కేసరికి కావాల్సిన అన్ని రెడీ చేసేసుకున్నా. ఇప్పుడైతే సేమియా అయితే ఎంపుకుంటున్నా. సేమియా అయితే ఏగిపోయింది. తర్వాత డ్రై ఫ్రూట్స్ కూడా ఎంపుకేసుకున్నా. చూడండి, సేమియా అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ వేసి దించేసేసుకున్నా. ఇప్పుడు టేస్ట్ అయితే చూస్తున్నా చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇక అలాగే ఆఫ్టర్నూన్ అయితే అయిపోయింది. ఆఫ్టర్నూన్ మా ఫ్రెండ్స్ వస్తే వాళ్ళని కలిసేసి ఇంటికి అయితే వచ్చేసిన. ఇంటికి వచ్చినాక ఇక కొద్దిసేపు అయితే రెస్ట్ అయితే తీసుకున్నా. రెస్ట్ తీసుకొని ఇక లేచేసరికి మనకి ఈవినింగ్ అయితే అయిపోయింది. ఈవినింగ్ కాగానే ఇక మా ఫ్రెండ్ అయితే మా తమ్మునికి కాల్ చేసి కేక్ కటింగ్ కోసం అయితే ప్లాన్ అయితే చేశారు. వాళ్ళు నాకైతే మంచి సర్ప్రైజ్ అయితే ఇద్దాం అనుకున్నారు. పాపం వాళ్ళకే రిటర్న్ సర్ప్రైజ్ అయితే ఇచ్చేసిన నేను.
ఇది
పాపం వాళ్ళ సర్ప్రైజ్ అంతా ఫ్లాప్ అయిపోయింది.
ఇక్కడ ఆపేసి శైలనా నేమో శైలనా నెక్స్ట్ ఆడ పెట్టి కొంచెం గడి పెట్టాక బండి కాడ.
నేనైతే వాళ్ళకు పోగానే ఎదురుగానే వెళ్ళిన, మొత్తం స్పాయిల్ అయిపోయింది వాళ్ళ సర్ప్రైజ్ అంతా. చూడండి.
Surprise reveal failed. Utter flop.
అట్ట flop.
Utter flop. Happy birthday to you. Happy birthday to you.
ఏంటిదిరా?
ఇక మేమైతే అలా కొద్దిసేపు అయితే మాట్లాడుకున్నాము మేమందరం. ఇక తర్వాత మా అక్కయ్య వాళ్ళు, మా పిన్ని వాళ్ళందరూ వచ్చేసారు. తర్వాత ఇప్పుడైతే కేక్ కటింగ్కి అన్ని సెట్ అయితే చేసేస్తున్నారు. ఇప్పుడైతే మనం కేక్ అయితే కట్ చేద్దాం. చూస్తున్నారు కదా, కేక్ అయితే ఇప్పుడు కటింగ్ అయితే అవుతుంది. మా తమ్ముడు వాళ్ళు అయితే నాకైతే గిఫ్ట్ అయితే తీసుకొచ్చారు. గిఫ్ట్ ఏంటంటే చూడండి, వాచ్ అన్నమాట. చాలా బాగుంది వాచ్ కూడా. సెలబ్రేషన్స్ అయితే అయిపోయినాయండి. ఇక అక్కయ్య వాళ్ళు, పిన్ని వాళ్ళు, తమ్ముడు వాళ్ళు అందరూ అయితే వెళ్ళిపోయారు అన్నమాట. తమ్ముడు అయితే దించేసి వచ్చిండు పిన్ని వాళ్ళని కూడా. ఇప్పుడు మేమైతే మా ఫ్రెండ్స్ దగ్గరికి అయితే బయలుదేరుతున్నాం. మా ఫ్రెండ్స్ అయితే కాల్ చేసి ఇక కలుద్దామంటే నేనైతే వెళ్తున్నా. చూస్తున్నారు కదా, మనమైతే రీచ్ అయిపోయినాం హోటల్ దగ్గరికి. మా ఫ్రెండ్స్ అయితే బయటనే ఉన్నారు చూడండి. నేను పోగానే మా ఫ్రెండ్స్ అయితే నాకు బర్త్డే విషెస్ అయితే చెప్తున్నారు చూడండి. ఇక అలా మేమైతే కొద్దిసేపు అయితే మాట్లాడుకున్నాము. మాట్లాడుకున్న తర్వాత అలా బయటకైతే అయితే వెళ్ళినాం అందరం. ఇక బయటికి వెళ్ళి కొద్దిసేపు ఇక అలా బయటకు ముచ్చట్లు పెట్టుకొని మేమైతే ఇంటికైతే వచ్చేసినాం. 12 అయిపోయింది ఇంటికి వచ్చేసరికి. ఇదేనండి నా బర్త్డే vlog మొత్తం. మీకు నచ్చిందా?